వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే లక్ష్మి అడుగుతుంది అర్జున్ని, నా గురించి మీరు ఏదో తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారని నాకు అర్థమవుతుంది, చెప్పండి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు అని చెప్పి అడుగుతుంది అర్జున్ని. ఇక పక్కనే అర్జున్ వాళ్ళమ్మ వసుంధర కూడా ఉంటుంది. అప్పుడు ఇక అర్జున్ ఇలా చెప్తాడు, నాకు మొత్తం తెలియాలి లక్ష్మి, ఈరోజు నువ్వు రహస్యంగా వివేక్ని కలవడానికి ఏంటి అవసరం, ఏమంత అవసరం వచ్చింది చెప్పు, అసలు మిత్రకి నీకు ఏంటి సంబంధం అని చెప్పి అర్జున్ అడిగేసరికి లక్ష్మి షాక్ అవుతుంది. అంటే అర్జున్ ఫాలో అయ్యి మొత్తం చూసేసినట్టున్నాడు అని చెప్పి అర్థమవుతుందన్నమాట లక్ష్మికి. ఇకప్పుడు లక్ష్మి ఇలా చెప్తుంది సమాధానం, మిత్ర గారు నా భర్త అని చెప్పి గట్టిగా అరిచి చెప్తుంది. ఇక అర్జున్ అక్కడున్న వసుంధర ఫుల్ షాక్ అయిపోతారు. ఆ తర్వాత లక్ష్మి ఇలా చెప్తుంది, మిత్ర గారు నా భర్త, నన్ను అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న నా భర్త అని చెప్పి ఇక అలా చెప్పడంతో ఇక అర్జున్ లక్ష్మి మీద పెంచుకున్న ఆశలన్నీ ఇక అడియాసలైపోతాయి. ఇక చాలా షాక్లో ఉండిపోతారు అర్జున్, అర్జున్ వాళ్ళమ్మ.